కొండేపి నియోజకవర్గ పరిధిలోని మర్రిపూడి గ్రామంలో సీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేసిన కొండేపి నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర సాంఘిక శాఖ మంత్రి బాల వీరాంజనేయ స్వామి బుధవారం విడుదల చేశారు. స్వాగత ర్యాలీలో స్వయంగా ట్రాక్టర్ నడిపి కార్యకర్తలను, రైతులను ఆశ్చర్యపరిచారు. రైతు సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద 46.86 లక్షల మంది రైతులకు రెండు విడతల్లో 6,310 కోట్లు లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారం ప్రతి ఏటా పెట్టుబడి సాయం కింద అన్నదాతలకు 20,000 రూపాయలు ఆర్థిక సాయం అందిస్తున్నట్లు ఆయన తెలిపారు. గత ప్రభుత్వంలో రైతు భరోసా 13,500 రూపాయలు ఇస్తామని చెప్పి కేవలం 7,000 రూపాయలిచ్చి రైతులను మోసం చేశారన్నారు. రైతులకు విత్తనం నుంచి విక్రయం వరకు ప్రతి దశలో రైతుకు అండగా కూటమి ప్రభుత్వం ఉంటుందని ఆయన సభాముఖంగా తెలిపారు. అన్నదాతల కుటుంబాల్లో ఆనందమై కూటమి ప్రభుత్వానికి ఆశీర్వాదమని రాష్ట్ర మంత్రివర్యులు బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. తదనంతరం రైతులకు చెక్కులు పంపిణీ చేశారు. కార్యక్రమంలో మారీ టైంబోర్డ్ చైర్మన్ దామచర్ల సత్యనారాయణ, 6 మండలాల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, పార్టీ నాయకులు, వ్యవసాయ అధికారులు, రైతులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈరోజు స్త్రీ శక్తి ద్వారా మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా మనం కల్పించడం జరిగిందనే విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, ఇక్కడ అన్నా క్యాంటీన్లు కూడా పొదిల్లో ఉన్నాయి, మనకి ఒంగోలులో ఉన్నాయి. గత ప్రభుత్వం 5 ఏళ్లలో మూసేస్తే తిరిగి అన్నా క్యాంటీన్లు తెరిపించడం జరిగింది. సింగరాయకొండలో కూడా అన్నా క్యాంటీన్ కట్టబోతున్నాం. భవిష్యత్తులో డిమాండ్ను బట్టి మిగతా మండలాలు కూడా ఏర్పాటు చేస్తామని తెలియజేసుకుంటూ, ఈ రోజున మనకి తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తున్నాం. మన నియోజకవర్గంలో 6గురున్న తల్లి కూడా డబ్బులు వచ్చినాయి. కొన్ని గతంలో ఇద్దరికి ఇస్తా అని చెప్పి ఒకరికి ఇస్తే మనం 13,000 లెక్కన ఒక్కొక్కరు ఎంతమంది ఉంటే అంతమందికి ఈ డబ్బులు ఇవ్వడం కూడా జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, సూపర్ 6లో చెప్పిన పథకాలన్నీ కూడా మనం తూచా పట్టకుండా అమలు చేస్తున్నామని తెలియజేసుకుంటూ, యువశక్తి, యువగళం, యువ నాయకులు మన నారా లోకేష్ గారు మనకి ఈ ప్రాంతం కూడా నడిచారు, మన అగ్రహారం పక్క కూడా నడిచారు. యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీ మేరకు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తా ఉన్నారు. అందులో 16,000 ఉద్యోగాలు తొలి విడత ఇవ్వడం జరిగింది. తర్వాత రెండవ పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు 6,000 ఇవ్వడం జరిగింది. నిన్నటి వరకు సమ్మిట్కు ముందు వరకు 10 లక్షల ఉద్యోగాలకు అవకాశం కల్పించడం జరిగింది. విశాఖపట్నంలో సిఐఐ సమ్మిట్లో 10 లక్షల ఉద్యోగాలు అనుకున్నాం, కానీ 13.2 లక్షల ఉద్యోగాలకు అవకాశాలు కల్పించే విధంగా 13 లక్షల కోట్ల రూపాయలకు పెట్టుబడి ఒప్పందం చేసుకోవడం జరిగింది. అందులో మన ప్రకాశం జిల్లాకే 5,175 కోట్ల రూపాయల పెట్టుబడులు మన ప్రకాశం జిల్లాలోకి వచ్చాయి. దాని ద్వారా 5,000 ఉద్యోగాలు మన ప్రకాశం జిల్లా కూడా విశాఖపట్నం సమ్మిట్లో ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగిందని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు తీసుకున్నట్టయితే వర్షాలు, చెరువులు, మొన్న ముఖ్యమంత్రి గారు అయితే సచివాలయం నుంచి మానిటర్ చేశారు, లోకేష్ గారు అయితే సచివాలయంలోనే ఉండి లోకేష్ చేశారు. కలెక్టర్ గారు, మిగతా జిల్లా యంత్రాంగం మొత్తం కూడా రెగ్యులర్గా మానిటర్ చేసి ఎక్కడ చెట్టు పడిపోయినా వెంటనే తీసుకొని తొలగిస్తాం, ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బంది లేకపోయినా ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయటం, ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా చెరువులన్నీ నిండే విధంగా.